హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను ఆషాఢ మాసంలో తప్పకుండా తినవలసిన curry మునగాకు, అలాగే కూర తెలగపిండి ఉంటుంది కదండి, తెలగపిండితో నేను చెక్కగానుగు పట్టించిన నువ్వుల నూనె వేసి మునగాకు తెలగపిండి కూర చేస్తున్నాను. నేను ఎలా చేసుకుంటాను అనేది మీకు కూడా చూపిస్తాను. దానికి సంబంధించి నేను బాండీ అయితే పెట్టుకున్నాను. ఇక్కడేమో క్యారెట్ అండ్ టమాటా రసం పెడుతున్నాను. ఇందులో క్యారెట్ ముక్కలు వేసాను. ఇలా క్యారెట్ ముక్కలు చిన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. టమాటా వేసుకున్నాను. కొంచెం రసం పెట్టుకుంటున్నాను. ఈ పొయ్యి మీద అయితే నాకు రైస్ అయితే పెట్టేశాను. ఇప్పుడు నేను మీకు curry ఎలా చేసుకుంటానో చూపిస్తానండి. స్టవ్ అంటించాను. ఇది చూసారు కదా, గానుగ నూనె, చెక్క గానుగ నుండి తెచ్చుకున్న నూనె. ఇది నువ్వులు పొట్టు తీసిన నువ్వులండి. పొట్టు తీసిన నువ్వులతో ఆడించిన నూనె. పొట్టు తీయకుండా కూడా నేను తీసుకున్నాను, అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చి పొట్టు తీయకుండా నూనె. నేనే దగ్గరుండి చెక్కగానుగలో నువ్వులు వేయించుకుని 1-2 అవర్స్ అక్కడ వెయిట్ చేసి ఆడించుకుని తెచ్చుకున్న నూనె అండి. ఇది ఫ్రెష్, మంచి స్మెల్ వస్తుంది. ఫుల్ ఆర్గానిక్ అనే చెప్పుకోవాలి. ఎలాంటి కెమికల్స్ నిలవది కాదు. దగ్గరుండి ఆడించుకుని తెచ్చుకున్న నూనె ఇది. అలాగే కొబ్బరి నూనె అండి. నేను కుకింగ్కి ఇప్పుడు నువ్వుల నూనె, కొబ్బరి నూనె అండ్ ఆలివ్ ఆయిల్ మార్చి మార్చి వాడుతున్నాను అనమాట. ఇంతకుముందు సన్ఫ్లవర్ ఒకటే వాడేదాన్ని, ఇప్పుడు మారుస్తున్నాను. ఆర్గానిక్ నేను చేసి కర్రీస్ని బట్టి ఆలివ్ ఆయిల్, కొబ్బరి నూనె, నువ్వుల నూనె మూడు, పల్లీ నూనె అట్లా వాడుతున్నాను అనమాట. ఇది పల్లీ నూనె అండి. ఇది పల్లీ నూనె. కొబ్బరి నూనె కూడా చూపిస్తాను. ఇది కొబ్బరి నూనె అండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో అసలు. ఆల్రెడీ కొంచెం వాడేసాను నేను. ఇది కొబ్బరి నూనె. ఇలాగే 4 ఆయిల్స్ అయితే నేను వాడుతున్నాను. ఇలా వాడటం వల్ల కొంచెం హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి కదా. బయట ప్యాకెట్స్ ఇంతకుముందు ఇన్నాళ్ళు వాడాను, ఇప్పుడు ఇలా వాడుతున్నాను అనమాట. దానిలో భాగంగా నేను ఈ నువ్వుల నూనెతో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు వరకు కొబ్బరి నూనె వాడానండి, పల్లి నూనెని. ఈ నువ్వుల నూనె ఇప్పుడే నేను ఈ తెలగపిండి కూరకు బాగుంటుంది అని ఇది వేస్తున్నాను.
ఆయిల్ వేసుకున్నానండి. కొబ్బరి నూనె అది మంచి స్మెల్ వస్తుందండి వేసినప్పుడైతే. దీనికోసం పోపులు ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకున్నాను, ఒక హాఫ్ స్పూను ధనియాలు, ఒక స్పూను పప్పు పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ స్పూన్ మినుములు వేసాను, మినపప్పు. దీనికి ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న curry లీవ్స్ అండి. ఒక చిన్న ఆనియన్, 2 పచ్చిమిరపకాయలు. ఈ పచ్చిమిరపకాయలు చాలా కారం ఉంటుంది, అందుకే రెండే తీసుకున్నాను. దీనికి ఎంత వెల్లుల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచి బాగుంటుందండి ఈ తెలగపిండి కూరకి. నేను చారుకి దీనికి కలిపి తీసుకున్నాను. ఇవన్నీ మిక్సీ దంచుకుంటున్నాను నేను. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపిచ్చాగా దంచుకుంటే సరిపోతుందండి. ఇందులో సగం పైన వేసేస్తున్నాను. ఇది మంచి మంచి హెల్త్కి మంచిది, మంచి సువాసన ఉంటుంది, curry కూడా మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట. ఇదేమో నేను ఇందులో వేసేస్తున్నాను. దీంట్లోనే 2 అవి వేస్తున్నానండి. ఇందులో ఒక ఎండుమిరపకాయ ఒకటి వేస్తున్నాను. ఈ ఆనియన్స్ వేయటానికి కొద్దిగా సాల్ట్ ఒక స్పూన్ అయితే వేసాను. మళ్ళీ చూసి సరిపోతే వేసుకుంటాను. ఇప్పుడు కొద్దిగా పసుపు, ఈ పసుపు కూడా ఆర్గానిక్ పసుపు అండి. ఈ పసుపు నేను మీకు తెలుసు కదా, నేను చింతూరు ఆయుర్వేదం షాప్కి వెళ్తాను కదా, డాక్టర్ జమాన్ కాల్ దగ్గర, జమాన్ కాల్ ఆయుర్వేదం షాప్కి వెళ్తాను కదా, వాళ్ళు పండించి ఎట్లాంటి కెమికల్స్ లేకుండా పండించి మిల్లు పట్టించిన రోట్లో దంచిన పసుపు అన్నమాట. ఇది మంచి స్మెల్ వస్తుందండి పసుపు. అక్కడ నుండే తెచ్చుకున్నాను నేను. ఈ పసుపు వేస్తున్నాను. ఇప్పుడు ఆనియన్స్ ఒక 80% మగ్గిపోయింది కదా. ఈ కప్తో ఒక 2 కప్స్ అయితే తీసుకున్నానండి నేను. ఈ మంచిగా నేను ఈన్లు అవి తీసేసి కడిగి పెట్టుకున్నాను అనమాట. ఇది వేసుకుంటున్నాను ఇందులో. ఈ మునగాకు ఆషాఢ మాసంలో మీకు అందుబాటులో ఇప్పుడు మార్కెట్లో, రైతు బజార్లో అది బాగా దొరుకుతుందండి. అవకాశం ఉంటే తప్పకుండా ఇది మునగాకు దొరికినప్పుడల్లా చేసుకోండి. మంచి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి దీంట్లో. ఇది బాగా మగ్గనిద్దాము, ఒకసారి మూత పెడదాం. ఇప్పుడు దీంట్లోకి సరిపడా కారం వేసుకుందామండి. సాల్ట్ అయితే వేసాను, సరిచూసి పిండి వేసాక మళ్ళీ చూద్దాము. నేను వేసిన పచ్చిమిరకాయలు కొంచెం ఘాటే ఉంటాయి, అందుకని ఒక స్పూనే వేసాను కారం.
రైస్ కూడా అవుతుంది పక్క పొయ్యి మీద. ఇది కొంచెం మెత్తగా ఉడికినాక చేత్తో మ్యాష్ చేస్తానండి. చేత్తో మెత్తగా తీసేసి ఆ పిప్పంతా తీసేస్తానమాట. ఆ పిప్పంతా తీసేసి నాకు ఎంత రసం అయితే కావాలో అంత రసం, అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసి మళ్ళీ నేను చారు కింద ప్రిపేర్ చేసుకుంటాను. దీన్ని చేసుకుని పోపేస్తాను. దీని ప్రాసెస్ అంతేనండి. ఎందుకంటే ఇది చల్లారటానికి అది టైం పడుతుంది కాబట్టి నేను ఇది ప్రాసెస్ చూపిస్తలేదు. చెప్పాను కదా, అలాగే చేస్తాను. అది రసం ఎప్పుడు పెట్టినా నేను ఇలాగే పెడతాను. క్యారెట్, టమాటా కంపల్సరీ రెండు వేసుకుంటాను, ఎందుకంటే క్యారెట్ మంచిది కదా అని చెప్పి. ఇది రెండు మెత్తగానే ఉడికిపోయినాయి కాబట్టి దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. మంచిగా వేగింది కదండి ఆకు. ఇప్పుడు నేను ఈ కప్పుతోనే తెలగపిండి తీసుకుంటున్నాను. సో 3 కప్పులు వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ టైంలో ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుంటే సరిపోతుందండి. తెలగపిండి అండి, ఇది కూర తెలగపిండి. కలుపుకుంటూ వేయాలండి, లేకపోతే ముద్ద కడుతుంది. ఒకసారి మూత పెడదామండి.
ఈ తెలగపిండి అనేది మంచిగా ఆయిల్లో మగ్గిందండి. ఇప్పుడు ఇంకా మూత పెట్టొద్దు. మూత పెట్టకుండా కొంచెం మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం దగ్గరకు అవనివ్వాలి. అప్పుడు ఇది పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట.